खिता अंदर अर्थम सिंधे मिशन सम्मिलित सबको समझ में Mission, सब आने लायक करना दिस इज द टाइम ऑफ डब्ल्यूसी ये सी एम का समय है Amen. Amen. చూడండి ఒక్కొక్క మినిస్ట్రీ ఏం నమ్ముతుంది ఆ మినిస్ట్రీల మధ్యలో ఎలాంటి విభేదాలు ఉన్నాయి ఎక్కడెక్కడ సపోర్ట్ అవుతున్నారో ఎక్కడెక్కడ విభేదిస్తున్నారో మీకు చూపిస్తాను ఫైవ్ మినిట్స్ లో ఈ విషయాన్ని మనం చూద్దాం కేవలం సారి కనబడుతున్నాయి आ, सेव का किस प्रकार से काम करते हैं और किन बातों पे आकर को व्यक्त करते हैं वे लोग। आप देखना देखना चाहते चाहते क्राइस्ट वारी हमें बड़ी सरलता से समझ में आने के लिए सारे संसार में जितने भी डिनोमिनेशन है उनकी बातें राइट रोमन कैथोलिक रोमन कैथोलिक लोदरन लोदरन बैप्टिस्ट बैप्टिस्ट ब्रदरन ब्रदरन मैथडिस्ट मैथडिस्ट से Yeah. अलागे सामी सेल्वेशन आर्मी अंडिकोस्ट क्राइस्ट, क्रैस् चर्च आफ यहोवा साक्षी, వీళ్ళందరూ వేరు వేరు అభిప్రాయాలు వేరు వేరు సిద్ధాంతాలు కలిగిన వారు సబ్ లో తరికే అప్ సిద్ధాంత్ కురివే నేను చెప్తున్నాను కొంచెం ఓపిక చేసుకుని వీళ్ళందరూ ఆలోచిస్తే యది ఇన్ ఎక్కువ టైం అక్కర్లేదు జాతర వన్ ఇయర్ లో సార్వత్రిక సంఘం ఒకటి అయిపోతుంది కలిసి అలాంటి ఒక ప్రోగ్రామ్ దేవుడు మాకిచ్చాడు. ਉਸ પ્રકારకై కార్యక్రామం కొబర్షన అలంటి ప్రాజెక్ట్ దేవుడు అప్పగించారు. उस प्रकार के का प्रोजेक्ट, प्रोजेक्ट परमिशन हमें दिया है. ఇలా చూపించడం చాలు. इस प्रकार से दिखाने से हो. ఇలా చూపిద్దాం. ఇస్ ప్రకాశం ఇది గాయంగా ఆ ప్రయత్నమే ఇది వహి కోషిష్ సో మీ అందరికి చాలా సింపుల్ గా అర్థం అవుతుంది ఆప్ సభకుబడి సాధారణ రీతి పావు త్రిత్వం త్రిత్వం అనే దాని మీద విపరీతమైన వివాదాలు ఎన్నో ఉన్నాయి ఈ త్రిత్వ నానా ప్రకారిక బాతే వీళ్ళందరూ ఒకేలాంటి అభిప్రాయం కలిగి లేరు ఏ ప్రకారిక బాతే పాస్ కానీ పరంతు అన్ని డినామినేషన్లు కూడా సభ డినామినేషన్ జీ కొన్నిటి పైన ఏకాభిప్రాయం కలిగి ఉన్నారు कुछ बातों पर वे अभिप्राय दिखाते वे एक मत जताते हैं पद नमकांटे दस विश्वास है दस बातें हैं की समान नमूतर और कुछ लोग आठ लोगों को एक मत होते हैं रेडे और दो विभेदन में, हैं। में। समान और कुछ पांचों पर एक मत होते हैं देमो और पांच खंडन करते हैं। दे और, और कुछ लोग एक हैं। हैं। ही सामान विश्वास करके अभिप्रा एक ही देखा जाए तो नो बराबरी है ना दा तो रेस्पेक्ट इच्छुट उससे कोई हम लोग आदर नहीं करते हैं देमित्व उससे हम प्रेम नहीं करते हैं ये अपना नहीं है

చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వారికి ఆ తర్వాత యహోవ సాక్షులకి పెంతి కోస్ పెంతి కోస్ అలగే ది పెంతి కోస్ అలగే ఇక్కడ ఈ ముగ్గురికి మాత్రం ఏకాభిప్రాయం లేదు తినో నిచేహే ఇన్ ఊపర్ మే జి ఇన్కే ఏకమత నైపుడు చెప్పండి త్రిత్వం గురించి ఎక్కువ మందికి అభిప్రాయం భేదాలు లేవుగా అబ్ ఈ త్రిత్వ కే ऊपर से से दे सभी लोग मिलकर ही है ना ऊपर से देखकर नीचे तक राइट दे। अब दूसरी बात को देखेंगे सबका मत एक हो गया त्रृत्व त्रित्व में सब मिल करते छोड़कर रक्षण कल सुनारा और उद्धार में सभी लोग मिले हुए हैं ఎవరో ఒక నిలబడతాడు విభాగాలు పుట్టించడానికి భేదభావ పైదాక ఇప్పుడు మూడు అంశం తీసు यस yes. बैपतिजम विषय अभिप्रा ले

अब इसमें ही बताओ ना किसी का भी मत एक नहीं है ये डिनोमिनेशन का अभिप्राय खलो हो दौर किसी भी संस्था की सोच विचार पढ़ते ही नहीं मरकला उठार एक एक तरीके से दूसरा दूसरे तरीके से बोलते ही रहते हैं इपड़ी चपंडी रेंडो మూడు విషయాలలో అభిప్రాయం కలిసిన వాళ్ళు దీన్ని సరి చేసుకోలేరా తీన్ సంబంధిత నీ తెలిసినప్పుడు నాలుగో అబద్ధాన్ని సత్యంగా నేర్చుకోలేవా సత్యుకోని క్యా జో బ ఏది సత్యమో దాన్ని గుర్తించలేవా క్యా సచ్చాయి క్యా జా నీ పాగో ప్రాబ్లం టన్నుల కొద్దు

మిశ సమన్వయ్ చోడనామ కలవడ మేని సమస్యకు సమాధాన సమన్వయో సమలి మిషన్ దినాల్లో ఒక అద్భుతం చేసే చచ్చిపోదాం ఆఖరి దినకరి ప్రతి డినామినేషన్ కాదు క్రీస్తు నెరగ నోడు మన బంధువు అవుతున్నాడు ఇప్పుడు కోయి సంస్థ వాళ్ళ జిన్నో మనతో కూర్చొని అత్యంత తరుడు

అసలు కొన్ని వీధుల్లోకి వెళ్ళిపోయి ఎక్కడైతే వ్యతిరేకత చర్చెస్ కూల్స్తారో అక్కడికి వెళ్ళి నిలబడి రన్ రా ఇప్పుడు నేను ఇక్కడ పెట్టేవాడు కు గలి జా చర్చో ఢా దా కళాయితే ఎక్కడైతే సేవకులను కొడతారు అక్కడికి వెళ్ళి నిలబడింది ఇక్కడ కొట్టారు ఇక్కడ ఉన్నాను నేను ఇప్పుడు ఐడియాలజీ మొత్తం మారిపోయింది అవి సూచన బా బీ మే సవాల్ పోయింది అరాల మారింది అబ్బా చుకా

ఏమే తన ఆలోచనలో ఉన్న ప్రతి పొరపాటు సరి చేసుకుంటున్నాడు విచారా గల్తీ అంత సబ్ నేర్చుకుంటున్నాడు నేర్పిస్తున్నాడు సీఖే జారా సి అలా అందరినీ కలపగలిగితే ఇస్ ప్రకాశం సభకు జోడే పరిశుద్ధాత్ముడు ఎందుకు వచ్చాడు ఆ పని ఆయన స్టార్ట్ చేశాడు ఈ సృష్టి కో పుత్రకో దేకరూ కుమారుడు ప్రవక్తలకు అప్పగించే మిషన్ స్టార్ట్ చేశాడు ఆర్ పుత్రని నభియో దేకరీ ఆ మిషన్ మొత్తం పూర్తవ్వాలంటే పరిశుద్ధాత్ముడు అనుకున్నది ముగించబడాలి और वो मिशन पूरा होने के लिए पवित्र आत्मा जिस तरह से है उस तरह से करना पड़ेगा आप आपने मुगिन चढ़ मनो रथ चक्रम और उससे हम पूरा कर हम चक्र बने ఒకే మనసు ఒకే ఆత్మ ఏకహి మన ఏకహి ఆత్మ ఇరా మీరు చూస్తు బోండి చాలా టాపిక్స్ లో అందరికి అభిప్రాయాలు కలుస్తున్నాయి కొన్ని కొన్ని కలవట్లేదు ఈ ప్రకాశేది నెక్స్ట్ బ్రేక్ చే ਜਾవుతే बहुत सारे बातों में कुछ विचारदारने मिलते हैं कृपा औरमलो विषयमलो ஐந்து డినామనేషన్ లేక అభిప్రాయం తున్నయి మరో నాలుగు డినామనేషన్ లకి ఏక అభిప్రాయం లేదు ఆర్ వరదانوں కే విషయం మే 6 సంస్థాయ అలగ్ baat కర్తియే 4 సంస్థాయ అలగ్ baat కర్తియే వాళ్ళు కూడా కలిసి ఉండరు అభిప్రాయాలు కలిసినా కలిసిలేరు वो सोच विचार एक मत होने के बाद भी मिलकर नहीं और दूसरा मंदिर एक संस्था छोड़ बाकी किसी की सोच विचार निर्देशिस्त है इसीलिए नौ लोग मिलकर उसकी द्वेष करते हैं आखर ही तमिवेषिस्त वो अकेला जो है नवों को घृणा करता है

క్రీస్తునందు ఉన్నందుకైనా సరే ప్రేమిస్తాడు ఎందుకంటే రోజు సత్యం అదే గెలుస్తుంది సత్య మనం బలవంతంగా ఏమీ గెలిపించలేదు జబరన్ హమీ కిసిక జీత్ నై దిలాసక్తే నమ్మకం అర్థమైతే తప్ప పుట్టదు యజో విశ్వాస్ సమజ్నికి పునరుద్ధానం గురించి తొమ్మిది మంది అభిప్రాయాలు కలిసినాయి అభిప్రాయం గలవాలా ఏక మత్ రా వాళ్ళు దేవుని సాక్షులు సాక్షి వాళ్ళకు పునరుత్నం మీద లేదు అసలు నమ్మకం భరోసా వాళ్ళు క్రీస్తునందే లేరు మసీమే హీ నై నేను చాలా మందితో చర్చలు చేశాను బాత్సారి బా వాళ్ళు సగానికి సగం మంది ఆలోచించి వెనక్కి వచ్చారు చూడండి ఇంకోటి ఆ క్రీస్తు రెండవరాకడా తీర్పు దినం యాయిన్ చూడండి తొమ్మిది మందికి అభిప్రాయాలు కలిసినాయండి లో ఏక మత వచ్చుకే ఒక్కరికే అభిప్రాయం కుదరలేదు మత దేవుని సాక్షులు మిగతా అందరికి సెట్ అయింది

इस प्रकार से हम देखते जाते हैं ना बहुत से बातों में, मत, एक मत है। में से, सब ले मिल गया लेकिन बाकी ये छोटा जो है ना ये ना मिला करके सब लोग चप्पा दाम जिसमें रुचि नहीं है उसमें अपनी बातें डालेंगे ఇది ఏ పరిచర్యూఎం కి సేవ ఇక్కడ ప్రభు సౌండ్స్ బ్రదర్ ఉన్నారు కనబడతారు ఇలా సామని నేను గుడివాడకు వచ్చిన మొదటి సంవత్సరం నుంచి తెలిసి నాకు నేను గుడివాడ మే పహలితే నేను నూట అరవై గ్రామాలు తిరిగి ఫస్ట్ సువార్త చేశాను గుడివాడకు వచ్చిన మొదటి సంవత్సరం ooh मैं गुड़वाड़े में आया 160 गांव में घूमकर मैंने सुसमाचार सुनाए इननको एक एम्पलीफायर और बॉक्स इच्छेर इन्होंने मुझे कि एम्पलीफायर और एक बॉक्स दी अपुण परिस्थिति एंतो दलसा तब मेरी हालात क्या थी पता है इने को 200 इवलन नेन अपड़ मैं इसे 200 रुपए नहीं दे सकता था अपुण परिस्थिति थी तब तो मेरी हालात वैसे थे కేవలం సువార్త చేయాలనే భారమొకటి గుండెల నిండా నింపుకొని ఇక్కడికొచ్చాను. మాత్ర కేవలం సుసమాచారం ਸੁनानेకి ఒక భోజ్ apne man me bhar kar yahan par aaya. 140 గ్రామాల మిషన్ ప్రారంభించేశాం. 160 गावों में मिशन शुरुआत की. నా చేతులో 30 రూపాయలు ఉన్నాయి. मेरे हाथों में 30 रुपये थे. తమ్ముడు జగదీష్ బైక్ తీసుకొని వచ్చాడు. జగదీష్

నేను చెప్పాను సేవకు వెళ్తున్నాను ఇది తప్ప ఏమీ లేదు కొంచెం ఇది పోయి సేవకాయకి నా ఇష్టం పది రూపాయలు కూడా కొట్టాలి అందులో సెట్ చేయి అని అడుగుదాం అనుకుంటున్నాను మేనే సోచా మేరీ ఇచ్చా సెట్ కర్ దశ రూపాయి డాల్ సక్తే వాడి చేతిలో ఉంది గన్ను గన్ ఉస్కే హాత్మే హే బతిమాలి కొట్టించుకొని ప్రయాణం స్టార్ట్ చేస్తే ఐదున్నర వేల కిలోమీటర్లు బైక్ మీద తిరిగాం स्टार्टिंग आ, लो ने, ने। विनंति करके उसमें डलवा लिया और कितने किलोमीटर आर देखिए नरवे किलोमीटर साढ़े पांच हजार किलोमीटर जो है मात्र केवल छह महीने में घूम चुके हैं భయంకరంగా చలిలో కూడా భయానక్ టండి బి గు అప్పుడు నేను తమ్మునికి ఎక్కడ చిన్న కూడా బోర్ కొట్టకూడదని భయంకరంగా నవ్విస్తూ పొట్ట చెక్కలు అయ్యేటట్టు బైక్ మీద వచ్చేవాళ్ళం ఎప్పుడు వెళ్ళే వాళ్ళం ఎప్పుడు వాళ్ళం తెలిసేది కాదు ప్రయాణం యాత్ర అలాంటి సిచ్యువేషన్ అది ఉస్ ప్రకారం పరిస్థితి నేను నూట అరవై గ్రామాలు తిరుదా అంటే తమ్ముడు అని డబ్బు చాలా అవుతుంది ఎక్కడి నుంచి వస్తుంది అని मैंने कहा 160 गांव घूमना है तो भाई साहब ने कहा प्रारंभ होम निचेत को चिंतित मैंने जब शुरुआत की आ, अनुको आ, वेरे सेव को ना होम नहीं और एक दास ने मुझे तो मुझे हम अब हमारे पास क्या नहीं था माइक बॉक्स नहीं था मुझे कर इस तरह तब उसने भाई साहब ने भाई साहब के पास लेकर गया अपने मदद करेगा कमर्शियल माइंड लेनी व्यक्ति और ये

ज्ञापक थ्री हंड्रेड रूपी इच्छा और मुझे याद है मैंने तीन सौ रुपए दिया है सैलेंस का दिसको नो का मार्टन ले दाई ना कामोशी लिया और कुछ एक बात नहीं कही ये पद संवर कृतन संगति ये दस साल पहले की बात करोना कंटे मुझे संवसरा करोना के पहले साल ज्ञापक आये मन चाल सहाय मैंने याद किया उसने हमें बहुत सेवक सहाय कई बार सहायता हम कुछ करेंगे मेमू डब्ल्यूसी मिनिस्ट्री एनिवर्सरी सदर्भंग डब्ल्यूसी मिनिस्ट्री వార్షికోత్సవ సందర్భమే ప్రభు సాంగ్స్ పాతిక వేల రూపాయలు బహుమతిగా జన్మిన పది సంవత్సరాల క్రితం ఒకసారి చేసిన సహాయాన్ని నేను మర్చిపోలేదు

ఇంతజార్ కరే మనం చేసే పని చాలా గొప్పది మహాన్ కామె మనకు మీరు నాకంటే డబల్ త్రిబుల్ అవ్వాలని విశ్వాస్ పౌలు లాగా మనం మారాలని పౌలస్ ఏమే ఎవరు ఎంత ఎదగలరో ఎంత చేయగలరో అంత వారు చేయాలి అందుకు మనం సహాయంగా ఉండాలి ఆమె రండి సమయం ప్రభు ప్రభుభూషణ్ గారికి

सर्वशक्तिमान अनुग्रहकारी दयालु प्रमी परमेश्वर हम इस सुनर अवसर के लिए हम आपका कोटि कोटि धन्यवाद करते हैं डब्ल्यू सी एम मिनिस्ट्री की इस दसवीं वार्षिकोत्सव के लिए हम आपका कोटि कोटि धन्यवाद करते हैं पिता इस पुस्तक के लिए खास तौर पर मैं प्रार्थना करता हूँ जिस पुस्तक को हम प्रकाशित करने के लिए जा रहे हैं पिता इस पुस्तक के पढ़कर अनेकों लोग सत्य को जान सके और सत्य से सर्व सत्य में आ सके ऐसा अनुग्रह होने दीजिए पिता हम प्रार्थना करते हैं पवित्र पर आत्मा परमेश्वर इस पुस्तक को पूरी दुनिया में विश्व की विभिन्न प्रमुख भाषाओं में अनुवाद करके सर्व सत्य को स्थापित करने के लिए आप अद्भुत रीति से आश्चर्यजनक रूप से आप कार्यवाही करने की कृपा कीजिए पिता सारे बातों के लिए आपका धन्यवाद करते हैं प्रार्थना के साथ इस पुस्तक को हम प्र, आम हम ओपन करने के लिए जा रहे हैं समस्त आदर में हम गौरव आपको देते हुए प्रार्थना उद्धार करता यशु नासरी के नाम से मांगते हैं पिता आमेन अतिथर मुंधकोची हस्तमल मेदगा आ रिबे अतिथिगण सामने आकर अपने हाथों से उस रिबन को खोले मैं अंदर हस्तमल ने देवड अंगीकरिंचनगा का गमन गमन और आप सबों के हस्तों को हाथों को परमेश्वर स्वीकारे అక్కడుంది ఆయుధం oh. oh. ఆశ్చర్యకరమైనటువంటి మహాదర్శన మహోత్సవాన్ని దేవుడు ఘనముగా జరిగించారు అన్నవారు రెండు చేతులెత్తి దగ్గరగా స్తోత్రం చేట్టండి హలే గట్టిగా చాపల కొట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం ఈరోజు మన నాయకుడు మన ఆత్మీయ నాయకులు ద వార్ ఆఫ్ కర్మేల్ మినిస్ట్రీ వ్యవస్థాపక అధ్యక్షులు మన ఆత్మీయ నాయకులు అయినటువంటి డబ్ల్యూసం కెన్ పాల్ గారి యొక్క బర్త్డే ఆయన పుట్టినరోజు మనందరికీ పండగ రోజు హలో దేవుడే తన సేవకుని ఈ భూమి మీదకి పంపించి ఆయన పరిచర్యను ఘనముగా జరిగిస్తూ అంతర్జాతీయంగా ఈరోజు ఈ రోజు ఈ స్థలంలో నాలుగు రాష్ట్రాల డబ్ల్యూసిఎం ప్రతినిధులు డబ్ల్యూసీఎం సత్యస్థాపకులుగా నిలిచిన వారందరూ కూడా ఈ స్థలంలో నిలిచున్నారు మనందరూ కలిసి సేవకుల యొక్క ఆరోగ్యం కొరకు ప్రయాణాల కొరకు దేవుడు వారికి ఇచ్చిన దర్శనాలన్నీ కూడా రానున్న కాలములో నెరవేర్చినట్లుగా మనందరము కలిసి పనిచేద్దాం వారికి కావలసినటువంటి ప్రార్థన సహకారాన్ని అన్ని విధాలుగా మనకు అందిస్తూ సత్య సైనికులుగా నిలిచి ఉందాం ఈ సమయంలో కేక్ కట్టింగ్ నిర్వహిద్దాం తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క బాడే కేక్ కట్ చేస్తున్నాం థ్యాంక్ యూ చాపలగోడ దేవునికి మహిమ చే